ఇంద్రలోక భవనాన్నే ఈడ్చుకొచ్చి ఈ గదిలో మార్చి మళ్ళీ కట్టారో ఏమో.
వర్షం పడ్డాక మా గార్డెన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి.
మాయజాలము తెలుసు, మంత్రగారని తెలుసు, కన్నా ఇది ఇంకోటేమో.
చాలా బాగుంది. ఈరోజు రెండు ముద్ద మందారాలు అయితే విచ్చుకున్నాయి. చూడండి ఎంత క్యూట్ ఉన్నాయి కదా. అదైతే ఫుల్ రెడ్ వస్తుంది.
నీలాకాశం నేలాకొస్తే ఇట్టాగే ఉంటాదో ఏమో.
అది అది ఫుల్ రెడ్, ఇది కొంచెం ఇది రెడ్డే కానీ పింక్ షేడ్ లాగా కనిపిస్తుంది, కొంచెం లైట్ గా లైట్ రెడ్ అన్నమాట.
ఈ సంతోషం దాచాలంటే హృదయాలు ఓ వంద కావాలేమో.
ఇక్కడైతే ఒంటి రెక్క మందారాలు పెద్ద చెట్టు ఒకటి ఉంది.
ఇంతందంగా ఉంటుందా
ఆ చెట్టు నుంచి త్రీ స్టెమ్ కటింగ్స్ పెట్టేశాను. వేరే వాళ్ళు అడిగితే ఒక ఒక కటింగ్ అయితే ఇచ్చేసాను.
ఇన్నాళ్ళు ఈ మనసుకి తెలియలేదే పాపం.
అండ్ బ్యూటిఫుల్ గార్డెన్ అండి, నా బుజ్జి గార్డెన్. నా ప్రాణం అంతా నా గార్డెన్లోనే ఉంటది. ఎందుకంటే నాకు మొక్కలంటే అంత ఇష్టం అన్నమాట. వీటికి మించిన సంతోషం అయితే నాకు ఇంకొకటి లేదు అనిపించేస్తది. ఎందుకో తెలియదు కానీ చిన్న చిన్న ఆనందాల్లో ఇదొకటి. గార్డెనింగ్ అంటే నాకు చాలా ఇష్టం అండి.